ప్రభుత్వం ఒక రకంగా అనేటువంటి ప్రయత్నం చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వానికి గత్యంతరం లేక బతిమిలాడి భయభ్రాంతులు చేసి ఏదో పద్ధతిలో సమ్మెను విరమించాలని చూస్తుంది. ఇటువంటి సమ్మెలు చాలా రాష్ట్ర ప్రభుత్వాలు చేసినాయి. రాష్ట్ర ప్రభుత్వాలు వెనక్కి తగ్గి మేము చేసింది తప్పని చెంపలేసుకున్నారు. మన పక్కనే ఉన్నటువంటి తమిళనాడులో ఆనాడు జయలలిత 2 లక్షల మందిని ఉద్యోగాల నుంచి తొలగిస్తే సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని మీకు ఏ అర్హత ఉన్నదే ఉద్యోగస్తులు తొలగించడానికని చెంపలేస్తే తిరిగి 2 లక్షల మందిని మళ్ళీ ఉద్యోగంలో తీసుకుంది. అయా జగన్మోహన్ రెడ్డి గారు, నీకు ఏం హక్కుందని ఈ రోజున అంగన్వాడీ ఆయా కార్యకర్తలు తొలగిస్తాననేటటువంటి నీవు జీవో ఇస్తున్నావు. అందుకోసం నీలాంటి చాలా మందిని చూసాం, ఉద్యమాల్లో అనేక మందిని చూసాం. 1977 నుంచి రాజకీయాలు అనేకమైన వేగవంతమైనవి. ఈ రాజకీయాల్లో ఎన్నో మందిని కొట్టుకుపోయింది. చివరికి ఎన్టీ రామారావు చూస్తున్నారు. ఎన్టీ రామారావు గారు నా అక్కలో చెల్లెలో వీళ్ళు రోడ్ల మీద ఉన్నారా, ఆంధ్ర రాష్ట్రం ఈ రకంగా ఉందని ఆయన కూడా లెంపలేసుకునేటటువంటి పరిస్థితికి వచ్చింది. మేము అడుగుతున్నాం ఈ రోజున పాలక పక్షం ప్రతిపక్షం ఆలోచించాలనేటట్టు మేము సందర్భంగా చెప్తున్నాం. గతంలో గుర్రాలు పెట్టి తొక్కించినటువంటి గత చరిత్ర మీకుంది. ఈ రోజు దాని స్థానంలో వచ్చినటువంటి రాజశేఖర రెడ్డి గారు అంగన్వాడీ కార్యకర్తల జోలికెళ్ళా, ఆయా జోలికి వెళ్ళలేదు, ఆశా కార్యకర్తలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక వర్గం జోలికి వెళ్ళలేదు. జోలికి వెళితే ఆయనకు తెలుసు ఏమైందనేటటువంటిది. ఆయనున్న 6 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ప్రజలందరూ సుఖశాంతులతో ఉన్నారు. కార్మిక వర్గం, కష్టజీవులు, రైతులు, వ్యాపార సంస్థలు శుభ్రంగా ఉన్నాయి. నువ్వు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, తన తనయుడు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు రైతులు గగ్గోలు పెడుతున్నారు, కార్మిక వర్గం గగ్గోలు పెడుతున్నారు, ASHA, anganwadi, mid day meals, building workers వీళ్ళందరూ కూడా రోడ్లు ఎక్కుతున్నారు. ఈ స్థితి ఎందుకు వచ్చింది? ఈ స్థితి ఎన్నికల సమయంలో నువ్వు తీసుకొచ్చుకున్నావు కాబట్టి ఈ సమస్యను పరిష్కారం చేయమనేటటువంటి అడుగుతున్నారు. ఈ రోజున సుప్రీంకోర్టు ఏం చెప్పింది? 26,000 రూపాయలు కనీస వేతనం ఈ దేశంలోనే ఉండేటటువంటి కార్మిక వర్గానికి ఖచ్చితంగా ఇస్తేనే ఆ కుటుంబాలు బాగుపడతాయి, లేదనుకుంటే ఆత్మహత్యలు తప్ప మరో మార్గం లేదు. పెరుగుతున్నటువంటి ధరలకు అనుకూలంగా 26,000 రూపాయలు ఇవ్వాలనేది సుప్రీంకోర్టు జీవో చేస్తే, ఆ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జీవోని మేము అమలు చేస్తామని చెప్పి ఈ రోజున అధికారంలో వచ్చినటువంటి ముఖ్యమంత్రిగా నువ్వు 10,800 రూపాయలు, 11,000 రూపాయలు ఇస్తావా? అదేమిటంటే నేను తెలంగాణ కన్నా అదనంగా ఇస్తున్నాను. ఇవాళ తెలంగాణలో 14,000 పైన ఇస్తున్నారు, నువ్వేమిస్తున్నావు ఈ రోజున? దానికి ఈ రోజు అడుగుతున్నారు. ఈ రోజు 26,000 రూపాయలు పక్కన పెట్టు, దీని సంగతి ఏంటి? తెలంగాణ లాగా దానికి అదనంగా ఇస్తావా లేదని రోడ్లు ఎక్కితే వీళ్ళ మీద ఎస్మా చట్టం తీసుకొస్తావా, అనేక పద్ధతులు చేస్తావా అనేటువంటి మేము అడుగుతున్నాం. ఈ రోజున ఈ రోజున ఎమ్మెల్యేలు ఆలోచించాలి, మంత్రులు ఆలోచించాలి. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మంత్రి గారి దగ్గరికి వెళ్ళి మొరవించి మొరబెట్టి అయ్యా సమస్యను పరిష్కారం చేయమని నువ్వు ప్రతిపక్ష ఆఫీసుల మీదకి దాడి చేయడానికి కార్యకర్తలు తీసుకెళ్లావే. ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి అయ్యా ముఖ్యమంత్రి గారు, నేను మైలవరం నియోజకవర్గంలో నివసిస్తున్నాను, ఈ సమస్య పరిష్కారం చేయకపోతే నా ఇల్లు ముట్టడి చేస్తున్నారు, నన్ను ఏమి చేయమంటావు, పరిష్కారం చేస్తావా లేదనేటటువంటిది ఈ రోజు జోగి రమేష్ గారు ఎందుకని మాట్లాడని మేము అడుగుతున్నాం ఈ రోజున. అయ్యా వసంత కృష్ణప్రసాద్ గారు, రోజు ఎక్కడో ఒకసారి పేపర్లో కనిపిస్తున్నవే, ఈడ సమస్యను పరిష్కారం చేయలేవా? ఎందుకని చేయలేవు? ఈ రోజు నా సమస్యను నా నియోజకవర్గంలో ఉన్నటువంటి అంగన్వాడీ సమస్యలు దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమస్యని పరిష్కారం చేయాలని ఒక్క మాట నా ఎక్కడన్నా పేపర్లో ప్రకటన చేసావా? అంటే అంగన్వాడీ వాళ్ళ ఓట్లు కావాలి, ఆయాల ఓట్లు కావాలి, వాళ్ళు నిర్వహించేటటువంటి ప్రతిదీ నువ్వు సభ పెట్టినప్పుడు ఆ జనాభాను సమీకరించాలి. ముఖ్యమంత్రి సభ పెడితే జనాభాను సమీకరించాలి, ఏ మంత్రి వచ్చినా జనాభాను సమీకరించాలి, దాంట్లో వీళ్ళు కీలకంగా ఉండాలి. వీళ్ళ సమస్యను పరిష్కారం చేయమని ఏనాడన్నా ఒక్క వేదిక మీద వసంత కృష్ణప్రసాద్ గారు మీరు మాట్లాడారని మేము అడుగుతున్నాం ఈ రోజున. ఈ రోజున ప్రతిపక్షం సభలు పెడుతుంది, రా కదిలిరా అని చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. ఎక్కడ కదిలి రావాలి? అంగన్వాడీ కార్యకర్తల్ని రాబోయే కాలంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేము 26,000 రూపాయలు ఇస్తానని గుడివాడలో ఏమైనా మాట్లాడవా? తిరువూరులో మాట్లాడవా? ఎక్కడ ఎందుకు మాట్లాడలేదో అంటే ఓట్లేసిన తర్వాత ఏళ్లు కూడా రాబోయే కాలంలో మోసం చేయడం కోసమే జగన్మోహన్ రెడ్డి ఎట్లా మోసం చేశాడో తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ రకంగా మోసం చేయాలని మీరు చూస్తున్నారని మేము అడుగుతున్నాం ఈ రోజున. అందుకోసం ఈ రోజు రాజకీయాల లబ్ధి కోసం కాదు, ప్రజల పక్షాన అధికారం ఉందా లేకపోయినా సిపిఎం నిలబడుతుంది, పోరాడుతుంది. ఏనాడు సిపిఎం ఈ దేశంలో ఈ రాష్ట్రంలో అధికారంలో రాలేదు, రాకపోయినా ప్రజల పక్షాన ఉండేది సిపిఎం ఎర్రజెండా అనేటటువంటి మర్చిపోకూడదు మీరు. అందుకోసం ఈ రోజున ఈ దేశంలో 380 రోజుల పాటు ఢిల్లీ నగరాన్ని చుట్టుముట్టి రైతాంగం 83 కోట్ల మంది రైతులు, 53 కోట్ల మంది ప్రజానీకం, 140 కోట్ల మంది ప్రజానీకానికి 5 ఏళ్లు నోట్లోకి పంపించినటువంటి కరోనా సమయంలో 2 సంవత్సరాలు కరోనా అల్లటిస్తే వాళ్ళందరికీ తిండి పెట్టింది రైతాంగం. ఆ రకంగా పోరాడి సాధించుకున్నటువంటి రైతులు విజయం సాధించారు. ఆ విజయాన్ని ఖచ్చితంగా మీరు సాధిస్తారనేటటువంటి ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం. నిన్ననే విజయవాడలో రాష్ట్ర వ్యాప్తంగా సదస్సు జరిగింది, రైతాంగం కార్మిక వర్గం సదస్సు జరిగే మేము కూడా అంగన్వాడీ కార్యకర్తల దగ్గరికి వెళ్ళి మద్దతు ఇచ్చాం. ఖచ్చితంగా దీని పోరాటంలో భాగస్వామ్యంగా మేము ఉంటాం, రోడ్లు ఎక్కుతాం, మీ తరపున ఉంటాం, పోరాడతాం, దేనికైనా సిద్ధంగా ఉంటాం, జైలుకైనా సిద్ధంగా ఉంటాం. ఈ జైలు మమ్మల్ని ఏమీ చేయలేవు. గత 40-45 సంవత్సరాల నుంచి రాజకీయ జీవితంలో ఉన్నటువంటి వాళ్ళు అనేక సందర్భాల్లో నాన్ బెయిల్ కేసులు పెట్టి 29 రోజులు జైల్లో ఉంచినటువంటి చరిత్ర ఉంది. అయినా మేము ఎక్కడికై వెనకాల. అందుకోసం కార్యకర్తలు, నాయకులు, పార్టీ నాయకులు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పార్టీ సభ్యులు, సానుభూతి పరులు ఖచ్చితంగా మీకు అండదండలుగా ఉంటాం.